Welcome to V V B nine news.
విజయవాడ అజిత్ సింగ్ నగర్ లో మదరసా చారిటబుల్ ట్రస్ట్ లో వంద కేజీల కుళ్లిపోయిన మాంసాన్ని శుక్రవారం ఫుడ్ సేఫ్టీ ఇన్స్పెక్టర్ గౌస్ గుర్తించారు. మదరసా చారిటబుల్ ట్రస్ట్ లో శుక్రవారం కరిష్మా కడుపు నొప్పితో మృతి చెందిన విషయం తెలిసిందే. కుళ్లిపోయిన మాంసం ద్వారా వండిన పదార్థాలు తినటం వల్లే చనిపోయారని కుటుంబ సభ్యులు ఆరోపిస్తున్నారు. ఈ ఘటనపై food safety inspector Ghouse samples ను ల్యాబ్కు పంపించారు.
సరే, ఏదైనా చూస్తున్నట్టు ఏమన్నా?
సార్, వాళ్ళు జస్ట్ వాసన అండి మామూలుగా.
సరే, ఏంటి సార్ ప్రాబ్లం ఏంటి సార్ మామూలుగా?
ఇలాంటికి మనం చెప్పడానికి కూడా లేదు. ఏం వండారంటే వాళ్ళేమో వెజిటేరియనే చూపిస్తున్నారు అక్కడ.
ఆ,
అది వండలేదు అంటున్నారు. మరి అది బుధవారం అయిందంట మా ఇప్పుడు కాదు బుధవారం అది అదే బక్రీదు రెండు వేల అదే పదిహేడో తారీఖు మనకు అయింది బక్రీదు.
ఆ. ఇది ఏం స్టాక్ చేసేలా?
పదహారు పది అంటే దాదాపు టెన్ డేస్ నుంచి డీప్ ఫ్రిడ్జ్లో అటు పారేశారు అన్నీ.
అవునవును సార్.
చికెన్లు మటన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి, అన్నీ వాడుతున్నాను.
లైట్ ఉంచండి, లైట్ పెట్టి లైట్ అటు అ- అ- దాని మీద
పెద్ద రేటు తెప్పించనా?
అది అసలు దాన్ని తెగితే అది ఓ లక్ష వెయ్యి రూపాయలు ఇవ్వచ్చు కొడితే. మా వాడు గంట సేపు గుణపాలతో కొడితే అంత వచ్చింది. ఆ గుణపంతో కొట్టి కొట్టి కేసు అంటే మనం పంపిస్తున్నాం ముందు. అంటే ఇది చారిటబుల్ ట్రస్ట్ అన్నారు, సేల్ ఉందా లేదా కనుక్కొని మేము సేల్ రావాలి
ల్యాబ్కి పంపిస్తాను.
వాయిస్ తీసేసుకుంటాను sir.
మాకు. Nine eight four eight four four seven zero nine six seven zero.
సరే.
Krishna Krishna అని ఇంట్లో
సార్
అదే అదే అదే
సార్ దీనికి ఈ పేపర్ తెలిసిపోతుంది.
నాకు ఐడియా లేదమ్మా. వద్దు వద్దు వద్దు, ఉంచు ఉంచు ఉండు కట్టేసి మనం మన ప్రొసీజర్ మనం చేసేద్దాము. ఇది వాళ్ళకి ఇచ్చేద్దాం, పోలీసులకి, వాళ్ళు పంపించేసుకుంటారు. ఫారెన్సిక్ లేదు అది తీసి ఇది పంపిస్తాం.